విద్యార్థిని విద్యార్థుల పరీక్ష కేంద్రాలకు ఇచ్చేసినటువంటి పత్రికా విలేకరులకు, ప్రింట్ మీడియాకి, ఎలక్ట్రానిక్ మీడియాకి అందరికీ నమస్కారంతో, మరి నేటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఐదు లక్ష ఆరు లక్షల ఏడు లక్షల మంది విద్యార్థిని విద్యార్థులు వివిధ పరీక్ష కేంద్రాలకు పరీక్ష కేంద్రాల్లో పరీక్ష రాస్తున్నారు. ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుంచి పన్నెండు గంటల నలభై నిమిషాల వరకు పరీక్ష జరుగు ఉంటుంది. మరి ప పరీక్ష పేపర్లో కావచ్చు, తర్వాత ఆన్సర్ బుక్లెట్లు కూడా ప్రతి దాంట్లో కూడా బార్కోడింగ్ సిస్టమ్ అనేది పెట్టినారు ఈ సంవత్సరం నుంచి. బార్కోడింగ్ సిస్టమ్ యొక్క ఉద్దేశం ఏంటంటే, ఎక్కడైనా పేపర్ లీక్ అయితే ఖచ్చితంగా పలానా విద్యార్థినే పేపర్ లీక్ అయింది అనేటటువంటి అంశాన్ని ఖచ్చితంగా తెలి తెలిసిపోతుంది. ఇప్పుడు ఇంతకుముందు గతంలో లీక్ అయితే ఎవరిది లీక్ అయిందో ఏమైంది కనుక్కోవడానికి చాలా కష్టంగా ఉంది. కానీ ప్రస్తుతం ఎవరైతే పేపర్ ఏ విద్యార్థి యొక్క పేపర్ బయట పోయిందో ఆ విద్యార్థి అని చెప్పి ఖచ్చితంగా పసిగట్టి అతని పైన ఆ శాఖ చర్యలు కూడా తీసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి పరీక్షా కేంద్రంలో అయితే ఈ నా మోడల్ స్కూల్ హై స్కూల్ అయితే మా మామూలుగా రెగ్యులర్ వచ్చి టూ నైంటీ టూ, తర్వాత సప్లిమెంటరీ వచ్చి సైన్స్లో యాడ్ అవుతారు డెబ్బై మంది, మూడు వందల అరవై మంది విద్యార్థి విద్యార్థి ఇక్కడ కేంద్రంలో కేటాయించారు. మరి ఒక్కొక్క రూమ్కి వచ్చి ట్వంటీ ఫోర్ మెంబర్స్ వేసాము. తర్వాత పదహారు మంది ఇన్విజిలేటర్ కూడా వేసాము, చీఫ్ డిపార్ట్మెంట్ కూడా వేసాము, అడిషనల్ డిపార్ట్మెంట్ కూడా వచ్చారు. తర్వాత ప్రతిరోజు సిట్టింగ్ స్క్వాడ్ కూడా వస్తుంది. కాబట్టి విద్యార్థులు ఎలాంటి అసౌకర్యం కూడా కాకుండా ప్రతి రూమ్లో నాలుగు ఫ్యాన్లు, నాలుగు ట్యూబ్ లైట్లు, ఎండ చాలా ఎక్కువ ఉండడం వల్ల మామూలు ప్లాస్టిక్ బాటిల్ కాకుండా మట్టి కుండలోనే ప్రతి రెండు రూములకు ఒక మట్టి కుండ కూడా ఏర్పాటు చేస్తాము. కాబట్టి విద్యార్థి విద్యార్థికి ఎలాంటి అసౌకర్యం కలగకుండా పరీక్ష జరపడానికి మేము అన్ని ఏర్పాట్లు చేశాము. మాకంటే ముందు చీఫ్ డిపార్ట్మెంట్ అడిషనల్ ముగ్గురు కూడా వచ్చి చూసేసిపోయినారు, అవి వాళ్ళు కూడా ఏర్పాటు చేశారు. కాబట్టి మన మండలంలో టెన్త్ క్లాస్ పరీక్షలు జరిగేంత వరకు దాదాపు ఏడు రోజులు ఏడు పేపర్లే, తెలుగు ఒకటి, హిందీ ఒకటి, English, maths, science, P S, B S, social, ఏడు ఏడు పరీక్షలు ఉంటాయి. కాబట్టి ఏడు పరీక్షలు జరిగేటటువంటి రోజుల్లో మీ అందరి సహాయ సహకారాలతో విద్యార్థి విద్యార్థులకు పరీక్ష రాయడానికి కావాల్సిన అనుకూల వాతావరణం ఏర్పాటు చేస్తారని చెప్పి మీరందరూ కూడా సహకరిస్తారని చెప్పనేసి, గతంలో ఏ విధంగా పరీక్ష జరగడానికి ఏ విధంగా సహకరించారో అదే విధమైన సహకారము మీతో ఉంటుందని చెప్పనేసి కోరుకుంటూ, మరి విద్యార్థి విద్యార్థులందరికీ ఆల్ బెస్ట్ చెప్తూ అందరూ కూడా మంచి ఉత్తీర్ణత పాస్ కావాలని చెప్పి మన మండలం మంచి ఉత్తీర్ణ శాతంతో ఉంటుందని చెప్పనేసి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ మరి అవకాశం మీకు కూడా ధన్యవాదాలు తెలుపుతూ విరమిస్తాను. Thank you.
కొన్ని రూముల్లో ఫ్యాన్లు తిరగలేదని తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు.
అదే నిన్న చెప్పిన మొన్ననే మొన్ననే నేను సాటర్డే వచ్చాను. ఒక రెండు మూడు నాలుగు నాలుగు అవి కూడా నా దగ్గర మొన్న వచ్చి సాటర్డే కూడా నేను వచ్చి చూసుకొని పోయినా. నాలుగు నాలుగు ఫ్యాన్లు తిరిగిపోతే వాటికి డింబర్స్ కొన్ని వేసినారు, ఇంకా వన్ వన్ నాట్ వేసినారు. ఈ రోజు కూడా అవి కూడా అయిపోయాయి. మొత్తం ఫ్యాన్స్ వచ్చి ఆరు, తర్వాత లైట్స్ వచ్చి నాలుగు అని చెప్పేసి మొన్ననే సాటర్డే చేసి వచ్చి.